మీ ఇంట్లో చట్నీ అస్సలు ముట్టని పిల్లలు ఉన్నారా? ఎన్ని రకాల చట్నీలు చేసినా సరే ఉత్త ఊతప్ప, ఉత్త పెసరట్టు, ఉత్త దోశ తినే వాళ్ళు ఉంటారు కదా. మా విషుగాడు అదే రకం అనమాట. చప్పగా చేసినా సరే ఏ చట్నీని ముట్టుకోడు, ప్లెయిన్ దోశ తింటాడు. ఇట్లా కాదని చెప్పేసి నేనైతే పొటాటోని బాయిల్ చేసి మంచిగా మ్యాష్ చేసి దాంట్లో కారం, ఉప్పు, పసుపు ఇంకా వాము కూడా కలిపేసి మంచిగా పెసరట్టు మీద పెట్టిన, దోశ వేస్తే దోశ మీద పెడుతున్నా. ఇట్లా చేసిన తర్వాత కొన్ని ఆనియన్స్ చల్లి ఇంకా నెయ్యి కానీ ఆయిల్ కానీ మంచిగా స్ప్రింకిల్ చేసిన తర్వాత మంచిగా రెడ్గా కాలిస్తే తింటున్నాడు. అదే చట్నీతో అయితే కొబ్బరి చట్నీ చేసినా, టమాటో చట్నీ చేసినా, పల్లి చట్నీ చేసినా, ఏ చట్నీ చేసినా ముట్టట్లేదన్నమాట. అందుకని చెప్పేసి ఈ ప్లాన్ చేసిన, ఇంకెన్ని రోజులు ఊరికే దోశ తింటాడని చెప్పేసి ఇట్లా ట్రై చేసిన. మీ ఇంట్లో కూడా ఇట్లా చట్నీ తినని పిల్లలు ఉంటే ఇట్లా ట్రై చేయండి. లేదంటే మీరు పిల్లలు చట్నీ తినకపోతే ఏం చేస్తారో కామెంట్ చేయండి, నాకు కూడా హెల్ప్ఫుల్ అవుతుంది. వాడికి పొటాటోతో పెట్టేస్తాము ఊతప్ప కానీ దోశ కానీ. మేమైతే టమాటో చట్నీ లేదా పల్లి చట్నీతో తింటాం. ఈరోజు టమాటో చట్నీ చేసిన పెసరట్టుకి. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.